హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చిన్న చిన్నగా తీసిన వీడియో అనమాట. ఇక మార్నింగు అంటే ఈరోజు హాలిడే అనమాట. ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా అలాంటప్పుడు కొంచెం లేటుగానే లేస్తాం కదా, కొంచెం బిజీ ఉండదు కదండి, లంచ్ అది ప్రిపరేషన్ ఉండదు కదా. ఇంకా సరే అని పైకి వచ్చాము. వస్తే మీకు ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోలో చూపించాను. అప్పుడు మొక్కలు పెద్ద ఇది లేదు, మందు వేశారు, యూరియా లాగా వేశారు అని చెప్పాను కదా. అసలు నిజంగా పైకెళ్ళి చూస్తే నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకు. అంటే ఫస్ట్ టైం ఏమో బాగున్నాయి, సెకండ్ టైం వెళ్ళినప్పుడేమో అసలు చాలా దారుణం అయిపోయాయి. ఎప్పుడైతే వాళ్ళు మళ్ళీ మందు వేసి వాటరింగ్ అది ఇచ్చారో చూడండి, అసలు మీకే అర్థమవుతుంది. చెట్టు నిండా పువ్వులే, ఆ కాపు బాగా వచ్చేసిందనమాట. కాయలు కూడా అలాగే ఉన్నాయి. అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా వచ్చినాయి అనమాట. నిజంగా వాటిని చూసినప్పుడు నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. లాస్ట్ టైం బాధ అనిపించింది కానీ ఇప్పుడైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నేను తప్పకుండా వీడియో తీయాలి అని నేనైతే ఇంకా వీడియో తీసానమాట. చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఓకే అండి. ఇంకా అలా అయిన తర్వాత ఇక కిందకి వచ్చేసాము. వచ్చి బ్రష్లు అవి చేశాక టిఫిన్కి ఏమీ నేను వేయలేదండి. ఏదైనా పూరి చేద్దాం అనుకున్నాం కదా, సరే ఎందుకు మార్నింగ్ ఆయిల్ ఫుడ్ అని అనుకున్నాము. అనుకున్నాక ఇంకా సరే దోశలు అయితే బాగుంటుందని అనుకున్నాం. కానీ దోశలు వేయడానికి నా దగ్గర స్టోర్ బియ్యం లేవండి. ఇంకా అందుకనే నేను దోశల కంటే అందరూ స్టోర్ బియ్యమే కదా యూజ్ చేస్తారు, రేషన్ బియ్యము నా దగ్గర లేవు. ఇంకా సరే అనేసి ఇంకా ఈయన దోశలే తిందామనిపిస్తుంది అని అంటే చిన్నుకి మా వారికి కూడా దోశలు ఇష్టం అనమాట. సరే అనేసి ఇక్కడ మనకి దోశ పిండి, ఇడ్లీ పిండి అమ్ముతారు. అంటే ఆన్లైన్లో కాదండి, ఇక్కడ ఏమంటారు పిండి పట్టించే వాళ్ళు ఉంటారు కదా, అక్కడ ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటారంట. లాస్ట్ టైము మాకు ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఒకసారి తీసుకొచ్చారు. ఇంకా అలాగా ఒక అరకిలో అయితే తీసుకొచ్చారు. అరకిలో 20 రూపీస్ అంట. ఇంకా తీసుకొచ్చారు. ఇంకా తీసుకొచ్చి ఇంక మరి చట్నీ చేయాలి కదా అనేసి ఇంకా చట్నీ అయితే నన్ను చేయమంటే ఇక నేను టమాటో చట్నీ అయితే చేస్తున్నాను ఓ పక్క. ఇంక ఈయన తీసుకొచ్చిన పిండి అది ఇంకా గిన్నెలోకి వేసి చేస్తున్నారు. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా చేద్దాం అనుకున్నాను కానీ మార్నింగ్ మార్నింగే కదా, కొంచెం పక్కన ఈ అమ్ముకునే వాళ్ళు వాళ్ళు వెళ్ళడం కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. లేదంటే మా ముగ్గురిది కలిపి కాన్వర్జేషన్ ఎలా ఉంది అనేది అసలు డైరెక్ట్ పెట్టేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. దోశ పిండి అయితే బాగుందండి. అంత మనం ఎలా ఇంట్లో చేసుకుంటామో అట్లానే ఉంది. ఇక చిన్నుకి దోశలు ఇష్టం కదా. ఇక చిన్నుకి ఏంటంటే మేము ఎక్కడుంటే అక్కడే ఉంటుంది మాతో పాటు. ఎక్కువ వాళ్ళ డాడీ ఎక్కడుంటే అక్కడే ఉంటుంది. ఇంకా వాళ్ళకి పాపం ఫ్రీ టైం ఇదే కదా. ఇక మా వారైతే దోశలు వేసే దగ్గర అయితే మాత్రం హెల్ప్ చేస్తారు ఎప్పుడు కూడా. తనకి ఇంట్రెస్ట్ అనమాట. తను మా ఇద్దరికి వేసిస్తారు, మేమిద్దరం తిన్నాక నేను ఆయనకి వేసిస్తానమాట. అట్లాగా పంచుకుంటాము పనిని. నాకు నేనుగా వేసుకుని దోశ తినాలంటే ఒక్కటికి మించి తినండి. అది ఎవరైనా వేసిస్తే మాత్రం తింటాను. ఒక 2 నార్మల్ దోశలైనా తింటాను, ఒక ఎగ్ దోశ తింటానమాట. ఇంకా ఆయన వేసేసారు, మిగతాది పక్కకు ఉంచారనమాట. మనకి ఎంత అవసరమో అంతే వేసుకుంటాం కదా అట్లా. ఇంకా చిన్నుకేమో ఫేవరెట్ అనమాట అండి. మా వారేమో పప్పుల చట్నీ అడుగుతారు, చిన్ను ఏమో టమాటో చట్నీ. మా వారికి కూడా ఇష్టమే. ఇంకా సరే అందరూ టమాటో చట్నీ తింటారు కదా అనేసి ఇంకా అది అడిగితే ఇంకా అదైతే నేను వేసాను. ఏం లేదండి, ఆయిల్లో పచ్చిమిర్చి అవి మగ్గిన అవి వేగిన తర్వాత మనకి పచ్చి టమాటాలు ఉంటాయి కదా, అవి వేసేసుకుని కట్ చేసేసుకుని వేసుకుని అవి మగ్గాక అందులోనే సాల్ట్ చింతపండు వేసి మగ్గనిచ్చేస్తాను ఆయిల్లో. ఇంకా అప్పుడు మనం చేసేటప్పుడు ఇంకా మిగతా యాడ్ చేసుకుంటాం అనమాట. చిన్ను ఇక ముగ్గురు ఒకే చోట ఉంటాము, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా అందరూ ఒకేసారి తిందామనేసి అన్నారు. ఇక నేను చట్నీ ప్రిపరేషన్ అది చేసేటప్పుడు వాళ్ళు కాసేపు కూర్చున్నారు. ఇంకా నేను చట్నీ అది అయిన తర్వాత మా వారు దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇలా ఇంట్లో ఉన్నప్పుడు ఫ్యామిలీ టైం చాలా బాగుంటుందండి మాకు. నాకైతే చాలా ఇష్టం. ఆ రోజు తొందరగా గడిచిపోతుంది, బాధ అనిపిస్తుంది, అయ్యో అప్పుడే అయిపోయిందా, డే కంప్లీట్ అయిపోయిందా అని అనిపిస్తుంది. ఇంకా తప్పదు కదండి, అన్ని రోజులు హాలిడేస్ రావాలన్నా బాగోవు కదా. ఇంక అట్లా ఇంకా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా అంటే టైం అయిపోయిందండి, 9 అయిపోయింది. లేట్గా అంటే లేచాం కానీ యాజ్ యూజువల్గా లేచాం కానీ కోస్త బద్దకిచ్చాము. ఇంక అందుకని ఇంకా చకచక పనులన్నీ చేసేసుకుని టిఫిన్ తిని రెస్ట్ తీసుకుందాము అన్నట్టు ఇంకా గబగబా టిఫిన్ అయితే వేస్తున్నాము. ఇంకా మా వారు ఇంకా సాల్ట్ అడుగుతున్నారు, ఏంటి సాల్ట్ కలిపి ఇవ్వరా వాళ్ళు అని. లేదు సాల్ట్ కలిపి ఇవ్వరు, ఎందుకంటే సాల్ట్ కలిపిస్తే మళ్ళీ అది పులుస్తుంది కదా, అందుకని వేసివ్వరు. మనం ఎంత కావాలంటే అంత మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి కలుపుకుంటాము, అంతా యూజ్ చేసి అంతా వేసుకుంటాం, లేదంటే ఆఫ్ అనమాట. ఇంక అట్లా. ఇంక ఈరోజు హాలిడే అని మా వారు చికెన్ తెచ్చుకున్నారు, చికెన్ తీసుకొచ్చారు. ఇంకా అడుగుతున్నాను అనమాట, ఎక్కడ తీసుకొచ్చావు, అన్నయ్య దగ్గరేనా అంటే అవును అన్నయ్య దగ్గరే అని. మేము ఒక చోట అలవాటు అయితే ఇంక అక్కడే తెచ్చుకుంటామండి, వేరే చోట తెచ్చుకోబుద్ధి అవ్వదు. ఎందుకంటే ఏంటో అలా అలవాటు అయిపోయింది. గుంటూరులో కూడా అంతే, ఇంక ఇక్కడ కూడా అంతే. ఇంక ఈరోజు ఏం చేయను, బిర్యానీ చేద్దాం అని అనుకున్నాం కానీ నా దగ్గర బాస్మతి రైస్ సరిపడగా లేదు, ఇంక అందుకని ఆగాను. ఈయన ఏమన్నారంటే, ఎందుకు అంత స్ట్రెయిన్ అవ్వడము, మనం అందరం కలిసి కూర్చుందాము, మళ్ళీ నువ్వు వంట చేస్తూ ఎందుకు అంత వర్క్ అయితే వద్దులే, ఈసారి ఎప్పుడైనా చేద్దాము, చికెన్ కర్రీ చేసి అని అన్నారు. ఇంకా చికెన్ కర్రీ చేద్దామని ఇంకా నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మా వారైతే దోశలు వేయడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఒకటి వేశారు, అంటే సాల్ట్ ఎట్లా ఉంది ఏంటి అనేది వేసి చూసారు. ఇంకా అదైతే టేస్ట్ చూసాము, పర్ఫెక్ట్గా సరిపోయింది మంచిగాని. ఇంకా మొత్తం వేసేస్తున్నారనమాట. ఇంకా టమాటా చట్నీ కూడా మగ్గిపోయింది. ఎందుకంటే మిగతా పప్పుల చట్నీలు అయితే 5 మినిట్స్లోనే అయిపోతాయి. ఈ టమాటాలు ఏమో మగ్గాలి, పచ్చివాసన అది పోవాలి. చిన్ను ఏమో నేనేస్తానని గొడవ, మేమేమో భయం, ఎందుకంటే అది ప్యాన్ బాగా హీట్ అయ్యి ఉంది కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి. నాకు ఈ 4 అదేమంటారు 4 బర్నర్స్ ఈ స్టవ్ వచ్చాక చాలా ఈజీ అవుతుందండి. ఇదివరకు రెండే ఉండే కదా, చాలా ఇబ్బంది అయిపోయేది, టైం అయిపోయేది. ఇప్పుడు నాకు లంచ్ ప్రిపరేషన్ విషయంలో కూడా చాలా హెల్ప్ అయింది 4 బర్నర్స్ ఉండడం వల్ల. మనకి ఈజీగా అయిపోతుంది, ఒకేసారి అన్నీ అయిపోతున్నాయి చక్కగాని. చూడండి చక్కగా చిన్నుకి టేస్ట్ చూపించాను. ఇంక నేను కూడా మా వారికి కొంచెం చెప్తున్నాను. అంటే ఇదివరకు మాది ఐరన్ ప్యాన్ అండి, ఇప్పుడు మాత్రం నాన్ స్టిక్ తీసుకున్నాము. అంటే నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఐరన్ ప్యానే వాడుతున్నాము. సరే అది సరిగ్గా ఉండట్లేదు కదా అనేసి ఇంకా మొన్నే రీసెంట్గా లాస్ట్ మంత్లో డీమార్ట్లో తీసుకున్నామన్నమాట. బాగుందండి ప్యాన్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ అక్క వాళ్ళు వాడుతుంటే చేసి నేను తెచ్చుకున్నాను అనమాట. అయితే దోశ పిండిలో కొంచెం ఇడ్లీ పిండి కలిపితే చాలా బాగుంటున్నాయండి దోశలు. కాకపోతే ఇప్పుడైతే కలపలేదు, కానీ ఈసారి మీకు నేను చూపిస్తాను. హోటల్స్లో అలాగే చేస్తారంట. తెలిసిన వాళ్ళు హోటల్ ఉంటే వాళ్ళు నాకు చెప్పారనమాట. ఇట్లాగా ఏంటి టేస్ట్ ఇట్లా ఏం చేస్తారు ఎట్లా అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు, దోశ పిండిలో కొంచెం ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, మనము రవ్వ అది కలిపిన తర్వాత అది కొంచెం వేస్తే మనకి చాలా క్రిస్పీగా ఉంటాయి దోశలు అని చెప్పారు. అలాగే ఒకసారి వేస్తే మాత్రం సూపర్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ టైము చాలా బాగున్నాయి. ఇప్పుడు మా దగ్గర మరి ఇడ్లీ పిండి లేదు కాబట్టి ఇంక తప్పదు, ఇంకా మా వారు దోశలు వేసేస్తున్నారు. ఇంక అందరం కూర్చుని తిందాము టీవీ దగ్గర అని అన్నారు. సరే అనేసి ఇంకా ఆయన వేస్తుంటే ఇంక నేను చట్నీకి ఇంకా ప్రిపరేషన్ అనమాట. ఆల్రెడీ మనం అది మగ్గిచ్చేసుకున్నాం కదా, ఇంకా కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయ ఒక 3 రెబ్బలు వేసుకుని చక్కగా చక్కగా ఒక్కసారి జస్ట్ ఒక్క తిప్పు తిప్పేయచ్చు. అసలు రోట్లో చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ రోలు తెచ్చి కడిగి అన్నీ చేయలేక, ఈ చలికాలం కదండి కొంచెం బద్ధకం, తర్వాత హాలిడే అంటే ఇంకా బద్ధకం కదా, ఇంక అందుకని ఇంకా వేసి ఫస్ట్ చిన్నుకైతే ఇచ్చేస్తామంటే టైం దాటిపోయింది కదా. డైలీ ఇప్పుడు స్కూల్ ఉంటే 7, 7:30 కల్లా బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది తనకి. ఈరోజు కొంచెం 9 అయింది కదా, ఇంకా ఆకలేస్తుంది అని అంది. ఇంకా అందుకని ఇంకా నేనైతే గబగబా చట్నీకి అయితే చల్లారబెడుతున్నాను. చల్లారకుండా ఎప్పుడైనా మిక్సీ చేసామా ఇంకంతే సంగతులండి, మొహం మీద కొట్టేస్తుంది ఆ ఆవిరంతా. ఇంకా నేను ఇంకా నా ప్రయత్నం నేను చేస్తున్నాను, చల్లారబెడుతున్నాను.
కారపొడి ఉంది కానీ కారపొడితో కన్నా మనం చట్నీతో తింటేనే బాగుంటుంది కదా. ఇంకా చిన్నుకైతే చాలా చాలా ఇష్టం అండి టమాటా చట్నీ. అదే మనం నూరుతాం కదా, అది ఎర్ర చట్నీ కాకుండా ఇది పచ్చిమిరపకాయలు వేసేది అయితే చాలా ఇష్టం. ఇంకా నేను మిక్సీ పట్టేసి జస్ట్ ఒక్క తిప్పు తిప్పేసేసి ఇంకా దోశలన్నీ వేసేసుకుని చక్కగా హ్యాపీగా ఫ్యామిలీ టైం లాగా కూర్చున్నాము. ఇప్పుడు సండే అంటే మాకు అంత కూర్చుని తినే అంత టైం అయితే ఉండదు, చర్చికి వెళ్ళిపోవాలి కదా. ఇంకా ఈరోజైతే ఫ్యామిలీ టైం అనే చెప్పాలి. ఇంకా చక్కగా వేసుకుని తిన్నాము. నాకు కూడా మా వారు చక్కగా వేసిచ్చేస్తాను, వెళ్ళి తిను ఫస్ట్ నువ్వు అని అన్నారు. నాకు వేసిచ్చారు దోశలు. చిన్ను ఆల్రెడీ తింటుంది, నాకు వేసిస్తే ఇక నేను ప్రేయర్ చేసుకుని స్టార్ట్ చేశాను. చాలా చాలా బాగున్నాయండి. టమాటా చట్నీ అయితే ఇంకా బాగుంటుంది, కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది. కానీ ఎందుకు కొంచెం చిన్నుకి కాఫ్ ఉంది, నాకు కొంచెం గ్యాస్ పెయిన్ లాగా వచ్చింది. ఇంక గ్యాస్ అంటే కొబ్బరి అసలు తినకూడదు కదా, అరగదు కదా, ఇంక అందుకనే చేయలేదు. అసలు కొబ్బరికాయ చట్నీ కూడా చాలా బాగుంటుంది దోశల్లోకి, సూపర్ టేస్ట్ అండి అసలు. ఇంకా తర్వాత మా వారు ప్లెయిన్ దోశలు 2 తిన్నాక ఇంకా ఎగ్ దోశ అయితే వేసుకొచ్చారు. చెరో హాఫ్ అనమాట. ఫుల్గా తినలేను అని అంటే చెరో హాఫ్ తిన్నాము. చాలా బాగా కారపొడి వేసి చక్కగా వేశారు. ఏదైనా కాలుతూ కాలుతూ తినాలి కదా, అంతా అయిపోయింది. ఇంకా కాసేపు మాట్లాడుకుని ఆడుకుని చిన్నుతోటి అయిపోయాక ఇంకా చికెన్ తెచ్చారు కదా, కొంచెం అయితే మార్నింగ్కి కర్రీ చేశాను, మిగతాది ఆ సాయంత్రం ఫ్రై చేయాలి. ఇంకా కర్రీ వాళ్ళిద్దరి వరకు చేశాను. నేను కర్రీ పెద్ద తిననండి, గ్రేవీ ఉంటే చాలు, ఇంకా రసం ఉంటే చాలు నాకు. ఇంకా రసం చికెన్ గ్రేవీ చేశాను. ఇంకా మధ్యాహ్నం పడుకుండిపోయానండి. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, ఎక్కడ పనులు అక్కడ ఉండిపోతే లేసేసరికి చూసి హెడేక్ వచ్చేసింది. ఇంకా గబగబా లేచి ఇంకా మొత్తం హాలు అన్నీ ఇంకా ఎక్కడెక్కడ బెడ్షీట్లు సర్దుకొని, నాకు పని అవ్వకపోతే హెడేక్ వచ్చేస్తుందండి. ఇంకా మొత్తం అంతా సర్దుకొని ఇంకా ఆయన అయితే బయటికి వెళ్ళారు చిన్న పని ఉంటే. చిన్ను ఏమో పడుకుని లేచి ఇప్పుడే కొంచెం ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళింది ఆడుకోవడానికి. ఇంకా నేను మొత్తం ఉతికిన బట్టలన్నీ తెచ్చేసి ఇక్కడ వేసేసుకుని అంట్లు ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకున్నానండి. చూడండి నైట్ అయిపోయింది, అంటే 6 అయింది టైము. అంటే శీతాకాలం కాబట్టి తొందరగానే అయిపోతుంది నైటు. తర్వాత చూడండి చక్కగానే వీళ్ళు మాత్రం భలే సందడిగా ఉంటారు. మాకు నైట్ 11 వరకు కూడా మెలకుగానే ఉంటారు. మాకు మనుషులు కనిపిస్తూ ఉంటారు. అటు వాష్ ఏరియా వైపు కూడా అంతే, భయమేమి ఉండదు. ఇక ఎక్కువగా నేను ఎక్కువ మోస్ట్ ఆఫ్ the time ఈ రూమ్లోనే స్పెండ్ చేస్తాను ఎక్కువ, ఏ వర్క్ ఉన్నా. ఇంకా ఈ హాలిడే అంటే ఇంట్లో ఉన్నారంటే ఎక్కువ అంట్లు వస్తాయి కదండి. ఇక మొత్తం దోశలు వేశారు, ఇక మొత్తం ఆగమాగం అయిపోయింది. మొత్తం అంతా క్లీన్ చేసుకుని అప్పుడు ప్రశాంతంగా అంట్లవి తోమేసి స్టవ్ మొత్తం అంతా క్లీన్ చేసేసుకుని ఎక్కడి అక్కడ సర్దేసేసుకుని ఇంకప్పుడు కూర్చుందామని ఇంకా స్టార్ట్ అయ్యానండి. మార్నింగ్ కూడా నాకు చాలా బాగా హెడేక్ అనమాట. అంటే లేచి అటు ఇటు చేసి మళ్ళీ లేచి అలా చేసినందుకు ఏంటో బాగా హెడేక్ వచ్చేస్తే ఇంకా ఈ ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఇది మా సిస్టర్ ఇచ్చారండి. ఇది చాలా ఇంగ్రీడియంట్స్ అయితే వేశారు. ఏంటి అనేది నేను నెక్స్ట్ తర్వాత మీకు ఒకసారి అయితే చేస్తాను. భలే పనిచేస్తుందండి. ఫుల్గా ఆయిల్ పెట్టేసేసుకున్నాను. ఇంక ఈవినింగ్ అయితే హెడ్ బాత్ చేసేయాలి. మాడంతా బాగా నొప్పిగా ఉంది, పెట్టుకుంటే చాలా చల్లగా అనిపించింది. ఇంకా అలా అయితే ఈరోజు మా డే అయితే కంప్లీట్ అయిందండి. ఇవి చాలా బాగున్నాయి కదా, ఇవి కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నాను, చక్కగా హ్యాంగ్ చేశాను అనమాట. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే యాజ్ యూజువల్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.